Ram Gopal Varma పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తెరకెక్కించిన కల్ట్ క్లాసిక్ సత్య చిత్రాన్ని ఇటీవలే రీ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా భావోద్వేగానికి లోనైన రామ్గోపాల్ వర్మ ఎక్స్లో ఓ సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. ఇటీవలే సత్య సినిమా చూశాను. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత ఈ సినిమా చూస్తుంటే నా ప్రమేయం లేకుండానే కన్నీళ్లు వచ్చేశాయి. ఇలాంటి గొప్ప సినిమాను నేనే తీశానా అనే ఆనందంతో. ఒక సినిమా తీయడమంటే బిడ్డకు జన్మనివ్వడంలాంటిదే. సత్య తర్వాత ఎన్నో సినిమాలు చేశాను. కానీ వాటి ఫలితాలను పట్టించుకోకుండా ముందుకు సాగాను. ఎంతోమందికి స్ఫూర్తినిచ్చి ఎంతోమంది నమ్మకాన్ని గెలుచుకుంది సినిమా. కానీ అందరి నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. ఈ సినిమా విజయాన్ని ఓ కొలమానంగా మలుచుకోలేకపోయాను. నేను తాగుబోతుగా మారాను. నేను చేసిన సినిమాలు ఇచ్చిన విజయం అహంకారంతో నా కళ్ళు నెత్తికెక్కాయి. సత్య, రంగీలా సినిమాలు ఇచ్చిన విజయాలతో నా కళ్ళు మూసుకుపోయాయి. దీంతో ఇష్టమొచ్చిన రీతిలో సినిమాలు చేశా. ప్రేక్షకులను ఆశ్చర్యపరచాలని ఎన్నో జిమ్మిక్కులు చేశా. అసభ్యకరమైన సన్నివేశాలతో అర్థం పర్థం లేని రీతిలో సినిమాలు చేశా. సాధారణ కథతోనూ మంచి ఎలివేషన్ ఉన్న సినిమాలు తీయవచ్చనే విషయానికి మరిచాను. అయినప్పటికీ కొన్ని సినిమాలు సక్సెస్ అయ్యాయి. కానీ సత్య సినిమాలా ఉన్నతంగా అవి లేవు. పరిశ్రమ నాకు ఎన్నో అవకాశాలిచ్చింది. కానీ నేను ఉపయోగించుకోలేకపోయాను. నేను చేసిన తప్పులను ఎలాగో ఇప్పుడు సరిదిద్దుకోలేను. కానీ ఇకపై దర్శకుడిగా నన్ను మంచి స్థాయిలో నిలబెట్టే సినిమాలే తీస్తాను. సత్య లాంటి సినిమాను నేను మళ్లీ తీయలేకపోవచ్చు. కానీ అలాంటి తరహా సినిమాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాత్రం నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇకపై ప్రతి సినిమాను తెరకెక్కించే ముందు సత్య సినిమా తప్పక చూస్తాను. సత్య పై చూపించినంత నిజాయితీ ఇక మీదట నేను చేయబోయే ప్రతి సినిమాపై చూపిస్తాను. ఇప్పటివరకు తీసిన చిత్రాలకు ఈ నియమాన్ని పాటించి ఉంటే నా సినిమాల్లో తొంభై శాతం తెరకెక్కి ఉండేవే కాదు. చివరగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా జీవితంతో ఇంకా సగభాగం మిగిలే ఉంది. ఈ మిగిలిన సమయాన్ని సత్య లాంటి సినిమాలు తీయడానికి వెచ్చిస్తాను. ఇదే సత్యం. ఇది నా సత్య సినిమాపై ప్రామిస్ వేసి మరీ చెబుతున్నాను.